ప్రకాశం జిల్లా కొమరోలులో కషెట్టి హుస్సేనయ్య వెంకటరమణమ్మ దంపతుల కుమారుడు హుస్సేనయ్య, గజ్జలకొండ వెంకట సుబ్బమ్మ కుమార్తె సుష్మాల వివాహ మహోత్సవానికి గిద్దలూరు శాసనసభ్యులు ముత్తాముల అశోక్ రెడ్డి శనివారం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా స్థానిక సొసైటీ అధ్యక్షులు ముత్తాముల సంజీవరెడ్డి, యువ నాయకులు చలిచీమల శ్రీనివాస్ చౌదరి, అలాగే టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్యే అశోక్ రెడ్డికి ఘనస్వాగతం పలికారు. పెళ్లి కుమారుడు తండ్రి హుస్సేనయ్య, పెళ్లి కుమార్తె తండ్రి వెంకట సుబ్బయ్య శాలువా పూలమాలలతో ఎమ్మెల్యేను సత్కరించారు. అనంతరం అశోక్ రెడ్డి నూతన వధూవరులకు అక్షింతలు వేసి ఆశీర్వదించారు. వరుడు హుస్సేనయ్య, వధువు సుష్మా ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావడంతో, అలాగే రెండు కుటుంబాలు కొమరోలుకు చెందిన వారే కావడంతో ఈ వివాహం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అశోక్ రెడ్డి మాట్లాడుతూ, ప్రతిరోజు ఉరుకుల పరుగుల జీవితంలో అలసిపోయే మాకు ఇలాంటి వివాహాలకు హాజరై ప్రజలతో కలిసి మాట్లాడటం, నవ్వుకోవడం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇలాంటి సందర్భాలు మనసుకు ప్రశాంతతనిస్తాయి, ప్రజలతో అనుబంధాలను మరింత బలపరుస్తాయని అన్నారు. అనంతరం వివాహానికి హాజరైన ప్రజలతో ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించి నవ్వుతూ సరదాగా మాట్లాడిన ఎమ్మెల్యే అశోక్ రెడ్డి హృదయపూర్వకంగా ప్రజల ఆదరాభిమానాలకు కృతజ్ఞతలు తెలిపారు.